మాత, జై శ్రీరామ్. ఇక్కడికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనకు వినాయక దామోదర్ సావర్కర్, ఈయన ఒక దేశం కోసం పాటుపడి ఎన్నో హిందువుల కోసం కష్టపడిన వ్యక్తిలో ఈయన సావర్కర్ గారు ఒకరు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. మనమంతా ఆ మహానుభావుడిని మనము ఈరోజు తలుచుకొని, ఈరోజు మనం ఇక్కడ సుఖంగా జీవిస్తున్నామంటే అలాంటి యోధులు ఎంతమందో వాళ్ళ ప్రాణత్యాగాలు చేసి మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. మనము ఎంతవరకు ఉన్న గాంధీ, నెహ్రూ, భగత్ సింగ్ ఇలాంటి కొన్ని పేర్లు మాత్రమే విన్నాము. కానీ వేలాది మంది ఇలాంటి సావర్కర్లు మస్తుగా ఉన్నారు. వారి త్యాగాలు కూడా మనము గుర్తు చేసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు సావర్కర్ జయంతి ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈయన గురించి నాకు తెలిసినంత వరకు 25% కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనకు బుక్కుల్లో ఈయన గురించి రాయడం హిస్టరీలో పెట్టలేదు. దుర్మార్గుల గురించి మనం చదువుకోవడం జరిగింది. మన మీద ఆధిపత్యం చలాయించిన వారి గురించి తెలుసుకోవడం జరిగింది. కానీ మనకు మేలు చేసిన వారి గురించి మాత్రం మనకు హిస్టరీలో చాలా వరకు తెలపలేదు. దానికి కారణము అధిష్టానం. వారు చేసిన తప్పుకు మనం వాళ్ళ చరిత్ర తెలుసుకోలేకపోయినాము. ఈరోజు మనకు కొంతమంది హిందూ సోదరులు అన్ని వెతికి హిస్టరీలో ఎవరెవరు మనకు సహాయం చేశారు అనే ఉద్దేశంతో మనకు వీడియోల రూపంలో అలాగే మీడియా తరఫున మనకు తెలియజేస్తున్నారు. అవి మనం ఈరోజు అందరం తెలుసుకొని అప్పుడు ఏం జరిగినది, ఎట్లా జరిగినది, ఇవన్నీ మనకు తెలియడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి యోధులను మనము ప్రతి సంవత్సరము వారి జయంతి సందర్భం అనుకోండి, ఇంకోటి వాళ్ళ మరణం అయిననుకోండి, గుర్తు చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. అలాగే మనం ఆర్మీ గురించి కూడా అనుకోవాలి. ఈ 14 ఏళ్ళలో మనకు చాలా మటుకు ఈ ఆర్మీ వల్ల అయితేనేమి, ఇలాంటి యోధుల వల్ల అయితేనేమి సుఖ సంతోషాలతో ఉన్నామని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం. వాళ్ళని మనం ఈ సభాముఖంగా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీకు, ఇక్కడి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.